రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే పంటల మేసం ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి మన ఛానల్ని షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకుంటే 2025-26 సంవత్సరం గాను రైతులందరూ కూడా పండించిన పంట ఏదైతే ఉందో 24-25కి సంబంధించి ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. సో మిర్చి ధరలు పెరుగుతాయి లేదా, అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో సీజన్లో మార్కెట్లకు సరుకు వస్తుంది, అలాగే ఏసీల వరకు ఏ విధంగా ఉంది వ్యాపారస్తులు ఆలోచన. ఎందుకంటే వ్యాపారస్తులు లాస్ట్ స్టాకులు పెట్టి లక్షలు కోట్ల వరకు లాస్ అవ్వడం జరిగింది. అలాగే రైతు వారీగా చాలా మంది రైతులు పెట్టుకుని చాలా వరకు నష్టపోవడం జరిగింది. సో మార్కెట్ వస్తుంది చాలా మంది ఊహించినప్పటికి కూడా సో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొని, అలాగే ఉన్నటువంటి ఆర్డర్ రాకపోవడం, ప్రపంచ దేశాలకు ఎగుమతి కాకపోవడం, అలాగే కెమికల్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల మన మిర్చికి ఎక్కువ వెళ్ళలేదు. సో ఈ విధంగా ఫర్దర్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. ఈ సంవత్సరం పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఈ సంవత్సరం మిర్చి ధరలు ఎట్లా పెరుగుతాయా తగ్గుతాయా, అసలు పరిస్థితి ఎట్లా ఉంటుంది, అలాగే గవర్నమెంట్ ఏదైతే ఈ యొక్క minimum MSP minimum support price మద్దతు ధర అనేది పెరగడం జరుగుతుంది. అలాగే పొలిటికల్ పార్టీసు భారతదేశ ఈ యొక్క ఇన్వెన్షన్ స్కీమ్ కానీ, అలాగే ఈ యొక్క మద్దతు ధరలకు సంబంధించి కానీ, ఉన్నటువంటి ఎక్స్పోర్ట్లు కానీ, ఆర్డర్ల పరిస్థితి కానీ, అలాగే మళ్ళీ 3-4 నెలల్లో మళ్ళీ మహారాష్ట్ర సరుకు వస్తుంది, మళ్ళీ ఆంధ్ర తెలంగాణ మిర్చి ఏ విధంగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్టయితే ప్రతి ఒక్క సమాచారం మీకు క్లియర్ కట్గా అర్థమయ్యే అవకాశం ఉంది. రైతు సోదరులందరికీ నమస్కారం. అలాగే వ్యాపారస్తులందరూ కూడా చూస్తున్న రైతులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆశించినటువంటిది ఈ యొక్క ఆచార్య రంగ యూనివర్సిటీ కానీ, అలాగే ఈ ఎస్వి యూనివర్సిటీ వీళ్ళందరూ కూడా చేసినటువంటి సర్వేలలో ప్రకారంగా చూసుకుంటే 140 నుంచి 160 ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ పరిస్థితులన్నీ కూడా సో భిన్నంగా ఉండడం వల్ల రేట్లు అనేది రాకపోవడం జరిగింది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధానంగా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న ఏదైతే మిర్చి వస్తుందో అవి ప్రధానంగా <coughs> ప్రపంచ దేశాలకు ముందుగా చూసుకున్నట్లయితే చైనా ఎక్స్పోర్ట్లు, చైనా ఆర్డర్లు చాలా తక్కువ ధరలో 130 నుంచి 140 మధ్యలో ఉన్నాయి. అలాగే బంగ్లాదేశ్ కానీ ఇతర ప్రదేశాల నుంచి ఆర్డర్ల పరిస్థితి, థాయిలాండ్ కానీ, అలాగే నేపాల్ కానీ, భూటాన్ కానీ, ఈ యొక్క ఆస్ట్రేలియా, అమెరికా, ఐరోపా ఖండాలకి చాలా తక్కువ లో కాస్ట్లోనే ఎక్స్పోర్ట్లు అయితే వెళ్ళడం జరుగుతుంది. సో అయినప్పటికి కూడా ఉన్నటువంటి రేట్ల ప్రకారంగా రైతులందరికీ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే ఉందో కోసినటువంటి ఫస్ట్ కోతలు కానీ, ఫస్ట్ కోత అనుకుంటే రైతులందరూ కూడా <coughs> అమ్ముకుంటే మాత్రం బాగుండే అవకాశం అయితే ఉంది. సో ఏదైతే సెకండ్ క్రాప్ వస్తుందో దానిలో అందరూ కూడా ఏసీలో పెట్టడానికి మొగ్గు చూపు. ఎందుకంటే మార్కెట్ అయితే ఎంత పెరుగుతుంది అనేది కూడా మనం డిస్కస్ చేద్దామండి, అవి ఫర్దర్గా ఆలోచిద్దాం. ఇది రైతులందరూ ఆలోచిస్తున్న ధోరణి. అలాగే ఏదైతే మన బెల్ట్లో ప్రధానంగా 70% మేజర్గా తేజ బెల్ట్ పడ్డది. అందరూ కూడా మోస్ట్లీ అందరూ కూడా ఫస్ట్ కటింగ్లు కోయడం జరిగింది. అందరూ చాలా వరకు అమ్ముకుంటున్నారు. కొంతమంది ఏదైతే రైతులు ఉన్నారో, రైతు వారీగా ఉన్నారో కొంతమంది ఏసీలో పెట్టడానికి చూస్తున్నారు.
మార్కెట్లకు చూసుకున్నట్లయితే సరుకు దాదాపుగా ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి ఈ యొక్క జనవరి అలాగే ఈ యొక్క ఫిబ్రవరి మాసాలలో మార్కెట్లకు ఖమ్మం, వరంగల్, గుంటూరు, ఈ యొక్క మైబాద్, టేకులపల్లి కావచ్చు, ఇటు ఉన్నటువంటి ప్రధాన మార్కెట్లకు హైదరాబాద్ మార్కెట్ కానీ ఉన్నటువంటి సరుకు ఎంత వచ్చిందంటే ఇప్పటి వరకు సో అప్రాక్సిమేట్లీ 1 కోటి నుంచి 1,10,00,000 టిక్కీ రావడం జరిగింది. ఈ 1,10,00,000 టిక్కీ కూడా మొత్తం కూడా మార్కెట్లకు అలాగే ఈ యొక్క ఊళ్ళల్లో ఉన్నటువంటి పార్టీలన్నీ ఈ యొక్క మారుబేరం చేసే వాళ్ళందరూ కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ విధంగా ఇప్పటివరకు వచ్చినటువంటి స్టాకు. సో ఫర్దర్గా వచ్చేసి ఇంత స్టాక్ అయితే ఈ సెకండ్ క్రాప్ కటింగ్లు కానీ <coughs> పోయినటువంటి రైతులందరూ కూడా మళ్ళీ ఇంత స్టాక్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏసీల్లో ఒక గుంటూరు చూసుకుంటే ఒక 12 నుంచి 13 లక్షల వరకు అయితే ఎక్కే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో. అలాగే గుంటూరు అలాగే ఖమ్మం చూసుకుంటే 2 లక్షల నుంచి 2,20,000 వరకు అయితే ఎక్కడం జరిగింది. వరంగల్ చూసుకున్నట్లయితే 3 లక్షల వరకు పైచిలుకు ఎక్కడం జరిగింది. ఈ విధంగా కొత్త మిర్చి వచ్చేసి 20 నుంచి 22 లక్షల వరకు అయితే ఎక్కడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఆలోచిస్తున్నారు, మార్కెట్లో ఈ సిచ్యువేషన్లు ఎట్లా ఉన్నాయి. ఫర్దర్గా చూసుకున్నట్టయితే పంటలు వేసే టైంలో ఎంతో కొంత మార్కెట్ గిరాకీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా ఆలోచిస్తున్న ధోరణి. పోయిన సంవత్సరం ఏసీల్లో పెట్టి రైతులందరూ కూడా చాలా వరకు అప్పుల పాలవడం, అలాగే ఆశించిన ధరలు రాకపోవడం వల్ల 20,000కి 21,000కి అడిగితే ఇవ్వకుండా తీసుకెళ్ళి ఏసీల్లో పెట్టి చూసుకున్నట్లయితే 14,000కి 13,000కి యావరేజ్గా 15,000 వరకు అమ్ముకోవడం జరిగింది. అది ఏ రకాలైనా కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, <clears throat> కడ్డీ బ్యాడిగి, డబ్బీ బ్యాడిగి, సింగిల్ పట్టికి 341 సెగ్మెంట్లు, ఏ సెగ్మెంట్లు అయినా కానీ చాలా తక్కువ రేట్లకు రైతు సోదరులు అమ్ముకోవడం జరిగింది. అలాగే స్టాక్ పెట్టిన వ్యాపారస్తులు కూడా విపరీతమైనటువంటి నష్టాలు పాలవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా లాస్ట్ ఇయర్ ఏదైతే రేట్లు కొన్నారో యావరేజ్ చేసి 15,000 కొన్నారో అదే డబ్బులు పట్టుకొని మళ్ళీ ఈ సంవత్సరం కూడా కొనుగోలు చేస్తున్న పరిస్థితి మార్కెట్లలో అలాగే ఊళ్ళల్లో మనకి సిచ్యువేషన్ కనబడడం జరుగుతుంది. వీళ్ళందరూ ఇప్పుడు మార్కెట్లలో ప్రధానంగా వ్యాపారస్తులు, స్టాకిస్టులు, అలాగే ఈ ఎక్స్పోర్ట్ పార్టీలు ముగ్గురు పార్టీలు ఎగబడడం వల్ల రేట్లు అనేవి తక్కువ ఉన్నప్పటికీ కూడా సేల్స్ బాగా అవుతున్నాయి. అలాగే రైతు సోదరులందరూ కూడా బాగా విపరీతం కొనడానికి రైతు దగ్గర ఉన్నటువంటి కళ్ళంలో ఈ రోజు కుప్పబడ్డదంటే రైతులు ఒక నలుగురు ఐదు వ్యాపారస్తులు దగ్గర వెళ్తున్నారండి. రైతులందరూ కూడా చాలా వరకు పెట్టుబడి అవసరాలు కావచ్చు, ఇతర ఇతర అవసరాలందరూ కూడా అమ్ముకోవడం జరుగుతుంది. ఇది మా గ్రౌండ్ లెవెల్ రిపోర్టు. ఇక ఫర్దర్గా ఆలోచిస్తే మిర్చి ధరలు రేట్లు ఎంతవరకు వస్తాయి, అలాగే రేట్లు పెరిగే అవకాశాలు ఎట్లా ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే మన మిర్చికి అయితే కొంచెం గడ్డు కాలం నడుస్తుందండి. ఎందుకంటే గత 2 సంవత్సరాలు 2021-22లో ఈ యొక్క కరోనా రావడం వల్ల చైనాలో కల్టివేషన్ పూర్తిగా డౌన్ అవ్వడం, అలాగే అక్కడ మిర్చి కల్టివేషన్ లేదు. ఈ ఏదైతే కల్టివేషన్ లేదో మన ప్రధానంగా మన దగ్గరే కల్టివేషన్ చేస్తారు. మన ఆంధ్ర తెలంగాణ మిర్చి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా బతికిస్తుంది.
కానీ ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి టెస్టింగ్లో కానీ వీటన్నిటిలో కూడా ఇప్పుడు చూసుకుందాం. కానీ ఈ 2 సంవత్సరాలు అనేవి వీటి <clears throat> ఈ 2 సంవత్సరాలు సో ఈ ప్రపంచ దేశాలకి కొంచెం గిరాకీ ఉండడం వల్ల ఏదైతే ఉందో ఎక్స్పోర్ట్ ఆర్డర్ 20,000 ప్లస్ మార్కెట్ 23,000, 24, 25,000, 26,000 మార్కెట్ కూడా నడిచింది. ప్రపంచ దేశాలకు కూడా మంచిగా వెళ్ళడం జరిగింది. సో ఇదే మార్కెట్లో రావాలంటే ఖచ్చితంగా 2 సంవత్సరాల వరకు అయితే పట్టే అవకాశం. ఇదే రేట్లు మళ్ళీ ఫర్దర్గా రావాలంటే ఉన్నటువంటి డిమాండ్లు క్రియేట్ చేసుకుంటాం. ఎందుకంటే చైనాలో కూడా విపరీతమైనటువంటి బెల్ట్ వేయడం, అలాగే వీళ్ళు కూడా పాకిస్తాన్కి సహాయక మందులు కావచ్చు, సీడ్ కావచ్చు, అన్నీ కూడా కల్టివే వాళ్ళకి. సో ఈ విధంగా రైతులందరూ ఏదైతే <clears throat> వ్యాపారి పెట్టుకున్నారో ప్రతి సంవత్సరం తగిలినట్టుగా గత 3 సంవత్సరాలుగా వస్తుంది, తగులుతుంది అనుకున్నారు. సో పరిస్థితులు భిన్నంగా పరిస్థితి అయితే ఉల్టా పడడం జరిగింది. ఉల్టా పడడం వల్ల రైతులందరూ చాలా విపరీతమైన మొత్తంలో వ్యాపారస్తులందరూ కూడా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం రైతులందరూ అలాగే వ్యాపారస్తులతో డిస్కస్ చేసిన ప్రకారం చూసుకున్నట్లయితే <clears throat> ఏ ఏ రకాలకి ఎంతవరకు వచ్చే అవకాశం ఉంది సీజన్లో, అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్లు నేను చెప్పానండి. గత మనం డిసెంబర్ నుంచి చెప్తున్న మార్కెట్ 15,000 పెంచిపోదండి. సో 15,000 దాటి అమ్మే అవకాశం అయితే కనపడడం లేదు. సీజన్లో మాత్రం చాలా డల్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మార్కెట్ ఇంకొక 15 నుంచి 20 రోజుల వరకు అయితే స్టడీ చేసే అవకాశం ఉంది. 14,000, 14,200 స్టడీ చేసే అవకాశం ఉంది. సో మార్చి ఎండింగ్కి వచ్చేసరికి కొంచెం జెండాపాట పెరిగే రేట్లన్నీ కూడా కొంచెం పెరిగే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఎరవేల్స్ తగ్గితే సో మార్కెట్ కొంచెం ఊపు వచ్చే అవకాశం కనబడడం జరుగుతుంది. సో ఇక ఫర్దర్గా ఆలోచిస్తే అన్న రేట్ల వరకు ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉందనేది కూడా చూసుకున్నట్లయితే సో మార్కెట్లకు సరుకు ఎంత ఎక్కింది, అలాగే ప్రపంచ దేశాల ఆర్డర్ డిమాండ్ ఎట్లా ఉంది, అలాగే రైతులందరూ <coughs> ఆలోచన ధోరణి బేరేజ్ చేసుకుని మార్కెట్ ఒక స్టడీగా వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే ఊళ్ళల్లో వ్యాపారస్తులందరూ కూడా 13,000, 13,500 యావరేజ్గా కొనుగోలు చేయడం జరుగుతుందండి. సో ఎంత వ్యాపారస్తులు కొనుగోలు చేసినా <clears throat> ఆయనకి 18,000, 17,000 అమ్మితేనే రైతు ఆయన గిట్టుబాటు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వడ్డీలు కానీ అలాగే ఇవన్నీ లెక్కలు వేసుకున్నట్లయితే ఈ విధంగా రేట్లు అతనికి ఎక్కువగా పడితేనే మాత్రం అతనికి గిట్టుబాటు ధర అయ్యే అవకాశం ఉంది. ఈ వడ్డీలు కానీ, ఎరవేల్స్ కానీ, కమిషన్లు కానీ ఈ అన్నీ కూడా లెక్కేసుకున్నట్లయితే స్టాకిస్ట్కి మిగిలే అవకాశం లేదు. ఈ హెవీ మార్కెట్ ఉన్నప్పుడు రైతుల దగ్గర కొని చాలా వరకు నష్టపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా లో మార్కెట్లలో చాలా తెలివిగా వ్యాపారస్తులందరూ కూడా మార్కెట్లలో కానీ ఊళ్ళలో కానీ అంతా కూడా చాలా జాగ్రత్తగా దగ్గరుండి కొనుక్కునే అవకాశం అయితే ఇప్పుడు చాలా రైతుల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర నేను చూస్తున్నానండి. అలాగే మనకి ఈ 4 నెలలు 5 నెలలు అయ్యాక మళ్ళీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అరైవల్స్ వస్తాయి. మన మిర్చికి మిర్చి డిమాండ్ లేదు, గిరాకీ తగ్గిందంట. సో ఏదైనా కానీ మిర్చి ధరలు తగ్గియాలంటే ఇతరితర కారణాలు అవసరం లేదు. ఏ కారణం చెప్పినా మార్కెట్ దింపొచ్చు. సో పెంచాలంటే మాత్రం అనేక రకాలుగా ఒక ఫ్యాక్టరు మనం పనిచేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్స్పోర్ట్ డిమాండ్ ఉంటే ఆయిల్ కంపెనీలు కానీ అలాగే ఈ మసాలా కంపెనీలు కానీ ఎగబడినట్లయితే మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ మనకి మార్చ్ ఎండింగ్ నుంచి ఏప్రిల్లో మనకి ఆయిల్ కంపెనీలు మీడియం మీడియం బెస్ట్లు ఇగురు పిక్కలు ఈ ఆయిల్ కంపెనీలు అనేది ఎగబడితే మాత్రం మార్కెట్కి ఖచ్చితంగా డిమాండ్ వచ్చే అవకాశం ఉంది డెలక్స్ రకాలకి. సో నా ఎక్స్పెక్టేషన్ అలాగే ఎరైవల్స్ గురించి ప్రతి ఒక్కటి కూడా నేను చెప్పడం, ఏసీలకి ఎంత స్టాక్ ఎక్కి దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి రేట్ ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో మార్కెట్లో అయితే కొంచెం ఫ్యూచర్లో మాత్రం ధరలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. రైతులందరూ ఏసీలో పెట్టుకున్న రైతులు కానీ స్టాకిస్టులు కానీ పెట్టుకోవచ్చు. అదైతే కొంచెం ధైర్యం ఇచ్చే ఒక మాటగా నేను చెప్పడం జరుగుతుంది. సో ప్రపంచ దేశాల నుంచి ఇప్పుడిప్పుడే అరైవల్స్ కానీ అలాగే ఆర్డర్లు కానీ పార్టీలు కానీ అన్నీ కూడా కొంచెం మూమెంట్గా రావడం జరుగుతుంది కాబట్టి సో ఫర్దర్గా మార్కెట్ కొంచెం ముందుకెళ్ళే కొద్దీ కొంచెం డిమాండ్గా కొనసాగే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ ఇయర్ మిరపేయాలంటే రైతులందరూ ఆలోచిస్తున్నారు, ఈ రేట్లలో మిరపకాయ వేస్తే మనకి గిట్టుబాటు అవుతుందా, మనకి డబ్బులు వస్తాయా లేదా, మన పెట్టుబడి వస్తుందా లేదా అని ఆలోచిస్తున్నారు. సో మార్కెట్ ఏదైనా కానీ 16-17 వేలు పైచిలుకు అమ్మితే రైతు గిట్టుబాటు ధర అవుతుందండి. అలాగే పెట్టిన పెట్టుబడులు వస్తాయి, బొబ్బర్లు కానీ నల్లులు కానీ ఈ అన్ని రకాల మందు కట్టలు కౌళ్ళు ఇవన్నీ లెక్కేసుకుంటే గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే లేదు. సో 10 క్వింటాలు వచ్చినా 15 క్వింటాలు వచ్చినా 20,000 మార్కెట్ ఉంటే రైతు ఇంకా సూపర్గా మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో పండించారు, 2 సంవత్సరాలుగా చాలా వరకు ఇబ్బంది పడ్డారు. సో పండించినప్పటికి కూడా రేట్లు ఉన్నా సరుకు లేదు. ఇప్పుడు సరుకు ఉంది, రేటు లేకుండా పోయిందండి. రైతులు ఇదే ఇబ్బంది పడుతున్నారు. రైతు కష్టం ఏ పగవాడికి కూడా రాకూడదు. సో గవర్నమెంట్లు వీటి మీద ఫోకస్ చేయాలి. సో మద్దతు ధర అనేది 11,750, ఇది అనేది మనకి చాలా తక్కువ లో కాస్ట్ ధర. ఎందుకంటే వాళ్ళు 30 క్వింటాలు అయితే 3 లక్షలు వస్తాయి, 1.5 లక్షలు పెట్టుబడి, 1.5 లక్షలు మిగులుతాయి. కానీ 30 క్వింటాలు వచ్చే ధోరణి సీడ్లు విత్తనాలు ఉన్నాయా? అలాగే రైతు అంత పెట్టుబడి పెట్టి పండించగలడా? అలాంటి కొట్టే మందులు ఉన్నాయా మార్కెట్లలో అని ఒకసారి బేరేజ్ వేసుకోవాలి. అందరూ తెలియగల రైతులు ఉండరు. చాలా కొన్ని మంది బయో వాడే వాళ్ళు ఉంటారు, కొన్ని ఆర్గానిక్లు వాడే ఉంటారు, కొన్ని మంది నూనె మందులు వాడే వాళ్ళు ఉంటారు. సో ఫర్దర్గా వచ్చేసి యావరేజ్గా ఎట్లా లేదన్నా 10-15 క్వింటాలు యావరేజ్ చేసుకొని గవర్నమెంట్లు కూడా రిపోర్ట్ ఇచ్చుకున్నట్టయితే బాగుండే అవకాశం ఉంది. సో వీటి మీద ఫర్దర్గా మనం ఏదైతే చాలా మనం చేయడం జరిగింది వీడియోలో ఉంది, గవర్నమెంట్ ఫోకస్ చేయాలి, గవర్నమెంట్ ఆదుకోవాలి రైతులు మిర్చి రేటుని అని చాలా వీడియోలో చెప్పడం జరిగింది. సో అయినప్పుడు కూడా కొంచెం వచ్చినప్పటికి కూడా ఇంకా మంచిగా వస్తే రైతుకు కొంచెం గట్టెక్కే అవకాశం అయితే కనపడడం జరుగుతుంది. ఇప్పుడు మార్కెట్లలో సరుకు చూసుకున్నది గుంటూరు మార్కెట్కి 1,50,000 టిక్కి వస్తుంది. ఖమ్మం వచ్చేసి 50 నుంచి 60,000 వచ్చే అవకాశం ఉంది. వరంగల్ కూడా చూసుకున్నట్టయితే ఒక 40,000 బస్తాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మహబూబాబాద్ 8,000 7,000 వస్తుంది. ఈ విధంగా మార్కెట్లకు సరుకు వస్తుంది. అలాగే సేల్స్ చూసుకున్న తేజ 14,000 లోపల కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ఆర్మూరు ఈ సీడ్ రకాలు ఏదైతే ఉండో 10,000 లోపల అలాగే జీనీ 2626, అలాగే మన క్లాసిక్ రకాలు, అలాగే షార్ప్ 1 11,000 లోపల కొనసాగడం జరుగుతుంది. అలాగే 341 14,000, 341 డొమెస్టిక్గా మంచి గిరాకీ ఉండడం వల్ల 341కి మంచిగా రేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఇక లావు రకాలు 8,000, 7,000 కొనసాగుతుంది. ఈ విధంగా సరుకులు ఉన్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు 10,000, 13,000 లోపులో కొనసాగడం <coughs> జరుగుతుంది. 2043 15,000 లోపులో డీలక్స్ క్వాలిటీలు కొనసాగడం జరుగుతుంది. ఈ విధంగా రేట్లు ఉన్నాయి. సింగిల్ పట్టి అలాగే డబల్ పట్టి 18,000 నుంచి 24,000 మధ్యలో. అలాగే టమాటో డబుల్ హెచ్ రకాలు 24, 18,000 మార్కెట్లో కొనసాగడం జరుగుతుంది మార్కెట్లో. సో తేజ తాలు 6,000 నుంచి 6,500, సీడ్ తాలు వచ్చేసి 3,000 నుంచి 4,000 లోపల, లావు తాలు 2,000 నుంచి 3,000 లోపల కొనసాగడం జరుగుతుంది. ఇది మార్కెట్లో ఇన్ఫర్మేషన్. అలాగే అనాలిసిస్ పరంగా మిర్చి ధరలు ఫ్యూచర్లో అయితే మంచి గిరాకీ వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించండి. అలాగే ఉంటానండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఉంటానండి, బాయ్. సో ఇది మన ఖమ్మం మార్కెట్. అలాగే ఇక్కడ మన గర్భాలు పోయిన కాయలు, మీకు బ్యాగ్ కనపడుతుంది, గర్భాలు పోయిన కాయలు ఆరబోస్తారు. ఈ విధంగా మార్కెట్ ఉండడం జరుగుతుంది. ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళాలంటే కారుసుకొని కలగలుపుకొని ఇక్కడ నుంచి మనం అంటే మిక్సింగ్ చేసుకొని ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ ఇవ్వడానికి దోహదం చేస్తుంది.